అందరికీ నమస్తే. భారతదేశం గర్వించే వైద్య విధానాల్లో ఆక్యుప్రెషర్ వైద్య విధానం ఒకటి. ఇది ప్రస్తుతం ఈ వైద్య విధానం కనుమరుగైపోయింది. అయితే మన దేశంలో అక్కడక్కడ కొంతమంది ఈ వైద్య విధానాన్ని ఇంకా బతికిస్తూ వస్తున్నారు. అలాంటి ఆక్యుప్రెషర్ అనే వైద్య విధానం బతికిస్తూ వస్తున్న వారిలో మన కాకినాడ నుంచి కాళ్ళ సత్తిబాబు గారు ఉన్నారు. ఈ ఆక్యుప్రెషర్ వైద్య విధానం ద్వారా ఎన్నో రకాల వ్యాధులను, రుగ్మతలను ఎటువంటి మందులు లేకుండా తగ్గించవచ్చని మన ఆక్యుప్రెషరిస్ట్ సత్యబాబు గారు చెప్తున్నారు. అలాగే ఈ ఆక్యుప్రెషర్ సిద్ధాంత ఈ ఆక్యుప్రెషర్ వైద్య విధానంలో ప్రధానంగా బయోక్లాక్ అనే విధానం ఉంది. ఈ బయోక్లాక్ ని ప్రజలందరూ ఫాలో అవడం ద్వారా యాభై శాతం వరకు తమ వ్యాధులను తమే నియంత్రించుకోవచ్చు, అలాగే తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అసలు బయోక్లాక్ అంటే ఏంటి, ఆ బయోక్లాక్ ఏ విధంగా పనిచేస్తుంది, ఆ బయోక్లాక్ టైమింగ్స్ ఏంటి, ఆ బయోక్లాక్ లో ప్రతి జీవి, ప్రతి మనిషి ఏమేమి చేయాలి ఒకసారి మన ఆక్యుప్రెషరిస్ట్ సత్యబాబు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఒకసారి మీరు బయోక్లాక్ గురించి వివరించండి.
నమస్తే అండి అందరికీ. నా పేరు సత్యబాబు అండి, కాకినాడ నుంచి. అయితే ఇప్పుడు మన ఈయన చెప్పినట్టుగా ఆక్యుప్రెషర్ విధానంలో అయితే ఎన్నో మందులు వాడినా వాడుతున్నా తగ్గలేనివి కూడా ఆక్యుప్రెషర్ విధానంలో చేయగలుగుతున్నామండి. ఇది చాలా కాలంగా చాలా చోట్ల చేసాము. చేసిన తర్వాత మేము చేసినా సరే కొన్ని జబ్బులు తగ్గకపోయినప్పుడు కరెక్ట్ విధానం ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తే పక్కగా బయోక్లాక్ అనే విధానం, అంటే ప్రాణ ప్రాణ గడియారం, అంటే జీవ గడియారం. ఈ జీవ గడియారం అనేది ఒకటి మనకు ఉందండి. అదేంటంటే మనకి ఇది ఈ గడియారం కాలాన్ని చెప్పడానికి ఎలా అయితే ఉందో ఆ జీవ గడియారం మన మన యొక్క జీవన విధానాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఈ బయోక్లాక్ అనేది ఇది తెలుసుకోవడం చాలా అవసరం అని చెప్పుకున్నాం కదా. మనకేంటంటే విశ్వశక్తి తెల్లవారుజామున మూడు దగ్గర నుండి ఐదు గంటల వరకు లంగ్స్కు వస్తుందండి. ఏంటంటే ఆక్సిజన్ అనేది మళ్ళీ ఆ రోజుకి న్యూగా స్టార్ట్ చేసే టైము మూడు గంటల నుంచి ఐదుకి. అయితే ఈ సమయంలో ఓంకారం కానీ, ప్రాణాయామాలు కానీ, యోగాసనాలు కానీ సంథింగ్ ఏ రీతిలో చేసుకునే వాళ్ళు ఆ రీతిలో చేసుకోవడం వల్ల మనకి ఊపిరితిత్తులకి ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందండి. ఆ సమయంలో లేచిన వాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువ మందిని మనం చూడగలుగుతున్నాం. తర్వాత ఐదు నుంచి ఏడు వరకు లార్జ్ ఇంటెస్టైన్కి వెళ్ళిపోద్దండి. లార్జ్ ఇంటెస్టైన్ అంటే పెద్ద ప్రేగు. ఈ పెద్ద ప్రేగుకి సమర్థవంతంగా ఈ ఎనర్జీ రావడం వల్ల దీనికి సరిపడగా వాటర్ పోయగలిగి ఈ సమయంలో మనం మోషన్కి వెళ్ళగలిగితే పూర్తిగా పేగుల్లో ఉన్న విష పదార్థాలన్నింటినీ బయటికి కొట్టేయడం జరుగుతూ ఉంటది.
ఈ సమయంలో పెద్ద పేగు శుభ్రంగా క్లీన్ అవ్వడం వల్ల టాక్సిన్స్ బయటకు పోవడం వల్ల వాళ్ళు ఆరోగ్యానికి ఉండ ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో దోహదపడుతుంది. తర్వాత ఏడు నుంచి తొమ్మిది వరకు స్టమక్కి వెళ్ళిపోద్ది. స్టమక్ అంటే అందరూ ఇది అంతా పొట్ట స్టమక్ పెరిగిపోతుంది అనుకుంటే అంతా పొట్ట అనుకుంటారు. కానీ ఆహారం తిన్న వెంటనే ఎందులో అయితే స్టోరేజ్ అవుతుందో అది దాన్ని స్టమక్ అంటారు. ఆ ప్లేస్లోకి వెళ్తుంది. ఏడు నుంచి ఎనిమిది గంటలకు మనం ఎప్పుడైతే తినవలసిన టిఫిన్ కానీ ఏదైతే సంథింగ్ మనం తినవలసింది అంతా తినేస్తే తొమ్మిది గంటలకల్లా అది జీర్ణం అయిపోయి స్ప్లీన్కి వెళ్ళిపోద్ది. స్ప్లీన్కి ఎప్పుడైతే తర్వాత స్ప్లీన్కి వెళ్ళిపోవడం వల్ల మనకి ఇది దీన్ని ప్లేహం అని కూడా అంటారు తెలుగులో. ఇది శరీరం పెరగడానికి కానీ, శరీరం లావు అవడానికి కానీ, సన్నం అవడానికి కానీ, షుగర్ రావడానికి కానీ, శక్తిహీనత అయిపోవడానికి కానీ, శక్తి పెరగడానికి కానీ ఈ స్ప్లీన్ అనే అవయవం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. అందుకనంటే ఈ సమయంలో మనం తిన్న ఆహారం ఇన్సులిన్గా తయారైపోయి శక్తిగా కన్వర్ట్ అయిపోయిందంటే ఈ సమయంలో మనం షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇన్సులిన్ డోసేజ్ తగ్గించుకోవచ్చు. లేని వాళ్ళకి షుగర్ రాకుండా ఉండడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. పదకొండు నుంచి ఒంటి గంట వరకు హార్ట్ పనిచేస్తుంది. ఈ హార్ట్కి విశ్వశక్తి అనేది ఎక్కువగా రావడం వల్ల సమర్థవంతంగా వర్క్ చేసే వాళ్ళు కూడా యాక్టివిటీగా చేస్తూ ఉంటారు. ఈ సమయంలో హార్ట్ ప్రాబ్లమ్స్ మనం సెట్ చేసుకోవడానికి కూడా ఈ సమయం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆక్యుప్రెషర్ విధానంలో ఒంటి గంట పదకొండు నుంచి ఒంటి గంటల లోపుని మనం భోజనం చేయగలిగితే ఓకే ఒంటి గంట లోపు భోజనం చేయగలిగితే మనకి ఎంతో అమృతంలో పనిచేస్తుంది. లేదు అంటే ఒక ఒంటి గంటన్నర మ్యాక్సిమం ఒంటి గంటన్నర లోపు తినగలిగితే మనకి అది అమృతంగా పనిచేస్తుంది. ఆ ఒంటి గంట నుంచి మూడు గంటల లోపుని మనం తిన్న ఆహారం అంతా కూడా స్మాల్ ఇంటెస్టైన్ అబ్జర్ప్షన్ చేసుకుని అది రక్తంలోకి వెళ్ళిపోవడం వల్ల మనకి శక్తి కింద ఎంతో ఉపయోగపడి మనకు పనిచేస్తుంది. ఒంటి గంటకు తినకుండా మూడు గంటల నాలుగు గంటలకి తినగలిగితే కనుక మనకు శక్తిహీనత వచ్చి దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుందని చెప్తుంది. దాని మూలంగా మనం ఏం చేయాలి అంటే పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర లోపును భోజనం చేయడం వల్ల ఉత్తమమైన లక్ష్యము. మన పూర్వం కూడా పెద్దలు చెప్పేవారు, ఆలస్యం అమృతం విషమనేవారు. ఆలస్యం అమృతం విషం అంటే ఏదో అనుకుని ప్రజలు చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఆ సమయానికి అది తింటే మనకు అమృతంలా పనిచేస్తుంది, ఆ సమయం దాటిన తర్వాత తింటే అదే విషం కింద అని చెప్తున్నారు. అంటే మనకి కామన్ గా అంటారు కదా, ఆకలి చచ్చిపోయింది, ఆకలి చచ్చిపోయింది అంటారు. చచ్చిపోవడం అంటే విషమే కదండి. అందుకని ఏంటంటే అమృతం అనేది శక్తిని ఇస్తుంది కాబట్టి ఈ సమయంలో మనం భోజనం చేయడం వల్ల మనకు శక్తి కింద ఎంతో ఉపయోగపడుతుంది. ఇది వరకు యూరినరీ బ్లాడర్కి వెళ్తుందండి. యూరినరీ బ్లాడర్ మనం ఉదయం లేచిన దగ్గర నుండి నీళ్లు, ఆహారం సమయానికి అన్ని సవ్యంగా తినగలిగి తింటే ఈ యూరినరీ బ్లాడర్కి ఏ ఇబ్బంది లేకుండా you urinary వైట్గా వచ్చి మనకు సున్నితంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనివల్ల యూరినరీ బ్లాడర్ తేడా రావచ్చు, ప్రోస్టేట్ ఇవన్నీ కూడా తేడా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన వాటర్ నీరు కూడా సమయానికి తీసుకోవాల్సినవి తీసుకుంటే యూరినరీ బ్లాడర్ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా చాలా బాగుంటుందండి. తర్వాత సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు విశ్వశక్తి అనేది కిడ్నీస్ మీద ఎక్స్ట్రా పవర్గా పనిచేస్తుంది. దాని మూల వాటర్ సరిపడగా ఉండి మనం డ్రింక్స్ కాటా తాకుండా, ఎసెన్స్ కాటా తాగకుండా పక్కాగా సృష్టి విధానంలో వచ్చిన ఆహారం అంటే కిడ్నీ అనేది ఏంటంటే చాలా మందికి అర్థం అవట్లేదు. కిడ్నీ అనేది నేచురల్గా వచ్చిన వాటర్ని, ఫ్రూట్స్ని, మజ్జిగని ఇలాంటి వాటిని ఫిల్టర్ చేయడానికి ఉన్నది. కానీ ఇప్పుడు వచ్చిన ఎసెన్స్, డ్రింక్స్, రకరకాల ఫుడ్స్, కెమికల్స్ని కిడ్నీ అనేది ఫిల్టర్ చేయడానికి లేదు. దాని మూలంగా ఇప్పుడు ఈ నేచర్ థియరీ వదిలేసుకుని అనేక రకాలుగా మనం కిడ్నీని మనం ఇబ్బంది పెట్టడం వల్ల ఇది పనితనాన్ని కోల్పోతుంది. ఇది పనితనం కోల్పోతే మనకు బోన్స్, కార్టిలేజ్, ఈ జాయింట్ పెయిన్స్ కూడా ఎక్కువగా రావడానికి కూడా ఈ ఈ సమయంలో మనం వాటర్ సరిగా పోయకపోవడం, ఎసెన్స్లు అవి తీసుకోవడం వల్ల ఇది కిడ్నీ యొక్క పనితనం మారిపోతుంది. నుంచి పెరికార్డియం అనే ఒక the heart layer అనేది, దీని ఒక అవయవం కాదు, హార్ట్ లేయర్ ఇది. ఈ హార్ట్ లేయర్లో మనకి వాటర్ సరిపోకపోయినా, మసాలా ఫుడ్ తిన్నా, ఓవర్ హీట్లో బాడీ ఉంటున్నా, ఇటువంటి పరిస్థితుల్లో ఈ గుండె తిన్నంగానే సురుసురుమని సూదులిచ్చి గుచ్చినట్టు కానీ, మంట కానీ, నొప్పి కానీ ఇలాంటివి వస్తుంటాయి. చాలా మంది ఇదే హార్ట్ సంబంధించిన ప్రాబ్లం అనుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ హార్ట్కి తొందరగా ప్రాబ్లం రాదు, పెరికార్డియంలో కూడా వస్తాయి. సేమ్ హార్ట్ ప్రాబ్లం కింద అనిపిస్తుంది. అందుకని ఏంటంటే మనం జాగ్రత్త తీసుకోవడం వల్ల ఈ పెరికార్డియం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ తర్వాత నైట్ తొమ్మిది నుంచి పదకొండు వరకు శాంజియో అని అంటారండి. దీన్ని ట్రిపుల్ హీటర్ అని, శాంజియో అని ఇలాగా చెప్పుకుంటాము. ఇది ఏంటంటే ఒక అవయవం కాదు, కాకపోతే మన శరీరాన్ని బ్యాలెన్స్డ్గా ఉంచే ఉంచే ఒక విభాగం అన్నమాట అండి. ఈ ట్రిపుల్ హీటర్ అనేది ఏంటంటే మనకి హార్ట్ వరకు ఒక భాగం, డైజెస్ట్ సిస్టమ్ ఒక భాగం, జెనెటిక్ భాగం జెనెటిక్ భాగం ఒక భాగంగా ఇది పనిచేస్తూ ఉంటది. ఈ ఇది దీని స్పెషల్ ఏంటంటే అండి, మనకు శీతాకాలం ఫైవ్ డిగ్రీస్కి పడిపోయినా, ఎండాకాలం ఫార్టీ ఫార్టీ డిగ్రీస్ ఉష్ణోగ్రత పెరిగినా ఇది థర్టీ సెవెన్ డిగ్రీస్ని బాడీని మెయింటెనెన్స్ చేస్తుంది. ఈ విభాగం బాగా ఉండడం వల్ల మనకి తొందరగా ఏ ఎండొచ్చి వానలు వచ్చి మారుతూ ఉన్నా సరే మనకు అనారోగ్యం తొందరగా చేంజ్ అవ్వకుండా నిలబడగలుగుతుంది. ఈ విభాగం బాగుండాలి అంటే మనం ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఈ విభాగం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. నుంచి ఒంటి గంట వరకు గాల్ బ్లాడర్కి వెళ్ళిపోయింది. ఈ గాల్ బ్లాడర్ అనేది ఈ సమయంలో ఉత్తేజంగా పనిచేస్తుంది కాబట్టి ఈ సమయంలో యావరేజ్గా తొమ్మిది గంటలకి ఏడు గంటలకు తినేసి తొమ్మిది గంటలకు పడుకుంటే ఈ తొమ్మిది గంటల నుంచి నిద్రలోకి వెళ్ళిపోతే పదకొండు నుంచి ఒంటి గంట వరకు మన శరీరానికి కావాల్సిన అనేక రకాల హార్మోన్స్ ని రిలీజ్ చేసుకుంటుంది మన బాడీ. ఆ సమయంలో మనం మెలికగా ఉండడం వల్ల దానికి డిస్టర్బ్ అవడం వల్ల హార్మోన్స్ రిలీజ్ కాకపోవడం, థైరాయిడ్స్ గ్లాండ్స్ అన్ని కూడా దాని పనితనాన్ని కోల్పోవడానికి మెయిన్ ఏంటంటే పదకొండు గంటలకి నిద్రలోకి వెళ్ళిపోవాలి మనిషి. ఒంటి గంటకల్లా నిద్రలోకి వెళ్ళిపోవాలి. మనం పదకొండు గంటలకే భోజనం చేసి పన్నెండు గంటలకి ఒంటి గంటకి పడుకుంటే ఈ హార్మోన్స్ రిలీజ్ అనేవి సరిగ్గా కాకపోవడం వల్ల సమస్త రోగాలు కూడా రావడానికి మనం దీనికి సమయాన్ని కేటాయించకపోవడం వల్ల జరుగుతుంది. ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు లివర్కి ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందండి. ఈ సమయంలో ఇది కామన్ రెస్ట్లోకి వెళ్తుంది. మనం సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటలకి మనం తినగలిగిన తిని తొమ్మిది గంటలకల్లా మనం నిద్రలోకి వెళ్తే ఈ హార్మోన్స్ అన్ని రిలీజ్ చేసుకోవడం వల్ల ఈ లివర్ అనేది దీనికి లోడ్ పడకుండా శక్తివంతంగా నెక్స్ట్ డేకి మళ్ళీ శక్తివంతంగా పనిచేయడానికి ఇది సమర్థవంతంగా తయారవుతుంది. దా దాని విధానంలో మనం ఒంటి గంటకి నుంచి మూడు గంటల లోపుని అసలు లివర్కి లోడు లేకుండా ముందుగానే మనం ప్లాన్ చేసుకుని ఆరు ఏడు గంటలకి మనం తినవలసింది తినేస్తే కనుక తొమ్మిది గంటలకి జీర్ణం అయిపోయి మనం నిద్రపోతే మనం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు లివర్కి ఏ ఇబ్బంది లేకపోతే దీనికి ఇబ్బంది రావడం వల్ల టెండన్స్, మజిల్స్, కళ్ళు ఇవన్నీ కూడా తేడా వచ్చేస్తాయండి. అందుకని లివరు మనం సమర్థంగా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే కనుక ఈ బయోక్లాక్ను పాటించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. అండగా మనం ఎన్ని చేసి ఎన్ని మందులు వాడుకున్నా, ఎన్ని విధానాలు పాటించుకున్నా, ఎలాంటి ఫుడ్స్ ఎలాంటి మార్చి మార్చి తిన్నా సరే మనకి ఆరోగ్యం రావడం అనేది సాధ్యపడదండి. ఇది ఈ ఆర్గానిక్ క్లాక్ పాటించడం వల్ల, అంటే జీవ గడియారం పాటించడం వల్ల మనకి ఏ సమయంలో నీరు తీసుకోవాలో, ఏ సమయంలో ఆహారం తీసుకోవాలో, ఏ సమయంలో రెస్ట్ తీసుకోవాలో, ఏ సమయంలో నిద్రపోవాలో అనే విధానం అంతా ఇందులోనే వస్తుంది. ఇది నలభై యాభై ఏళ్ళ కిందట ఆటోమేటిక్గా ఈ విధానం అంతా సైకిల్ జరిగేది. ఇప్పుడు కాలమాన పరిస్థితులు నూతన విధానం మారిపోవడం వల్ల ఇది బొత్తిగా మనిషి చేయలేక, చేయగలిగిన వాళ్ళు కూడా ఏదో నా ఉద్యోగాల రీత్యా బయట వెళ్ళిపోయే వాళ్ళు ఆ సమయంలో ఎలాగ కొంతవరకే చేయగలుగుతారు. కానీ చేయగలిగిన వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఆ సమయాన్ని వృధా చేసి అనారోగ్యాలు తెచ్చుకోవడం బాగా జరుగుతుంది. దీన్ని అర్థం చేసుకుని ఈ బయోక్లాక్ని పాటించుకోగలిగితే చాలా మటుకు ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో దోహదపడుతుంది. ఈ ఈ బయో ఈ బయో ఎనర్జీ అనేది పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది కాబట్టి విశ్వశక్తి నుంచి దీన్ని అందరూ ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ నమస్కారం.
Please subscribe our channel.